Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో దోశ రెసిపీని చూపిస్తున్నానండి. మా ఇంట్లో దోశలను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ స్టైల్లో మీకు చేసి చూపిస్తాను. మా ఇంటికి అయితే బంధువులు వచ్చినప్పుడు చాలామంది చాలాసార్లు అడిగారనమాట, మీ దోశలు ఎలా చేస్తావో చాలా బాగుంటాయి అని చెప్పి అడిగారనమాట. అలాగే రెసిపీ కూడా పెట్టమని అడిగారండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ మా ఇంట్లో చేసే విధానాన్ని చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీని చేశాను. మన వీడియోస్లో కూడా పెట్టలేదండి దోశల రెసిపీ. దీనికోసం ముందుగా ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు తీసు ఈ గ్లాస్తో మినపప్పు తీసుకున్నాను కదండి. ఇదే గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ వేసుకోవాలి. చూసారు కదండి, మూడు గ్లాసులు ఈ మినపప్పులోనే వేసేసుకున్నాను. అలాగే ఇందులోనే రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. ఒక స్పూను మెంతులు కూడా వేసుకుంటున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు అటుకులు వేసుకోవాలండి. రుబ్బుకునేటప్పుడు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి మీకు చూపించడం కోసం ముందుగా చూపిస్తున్నానండి. వీటన్నిటిని రెండు మూడు సార్లు కడుక్కొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ప్రాసెస్ని మీకు చూపిస్తాను. దోశలకి పప్పుని బియ్యాన్ని నానబెట్టుకున్నాను కదండి, ఇగో చూస్తున్నారు కదా, ఆరు గంటల పాటు నానబెట్టుకున్నాను అనమాట. చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. అలాగే ఇందులోకి అటుకులు వేసుకుంటానని చెప్పాను కదా, నానబెట్టుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ పట్టుకుంటాను. ఈ పప్పు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. మిక్సీ పట్టుకొస్తాను. ఓకే అండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అలాగే ముందుగా నానబెట్టుకున్నాను కదండి అటుకులు, ఈ అటుకులను కూడా వేసేసుకుందాము. ఓకే అండి, పిండి మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టుకొని డిష్లోకి తీసుకున్నాను. ఒకసారి చేయి పెట్టి కలిపేసుకుందామండి. ఇలా మంచిగా కలుపుకుంటే చక్కగా పులిసిద్దండి. నేను కలిపి పెట్టేసుకున్నాను కదండి. నెక్స్ట్ డే మళ్ళీ మీకు దోశలు వేసి చూపిస్తాను. ఓకే అండి, ముందుగా ఈ దోశల్లోకి పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. అలాగే రెండు గుప్పుల వరకు పల్లీలు వేసుకుంటున్నాను.
ఒక చిన్న రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో రెండు గుప్పిళ్ళ వరకు పుట్నాలను వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఈ చట్నీకి తగినట్లుగా ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెమ్మ వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది అందరికి ఇష్టం ఉండదండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, పల్లీ చట్నీ మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుందాము. ఓకే అండి, రాత్రి దోశల పిండిని రుబ్బి పెట్టుకున్నాం కదండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి కొంచెం తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాము. నేనైతే దోశల్ని ఐరన్ ప్యాన్ మీద వేస్తానన్నమాట. ఐరన్ ప్యాన్ పెట్టుకున్న స్టవ్ మీద వేడైందండి. ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుందాము. ఆనియన్ని కట్ చేసుకొని ఇలా ఫోర్క్కి పెట్టుకోవాలండి. దీంతో ఒకసారి ఇదంతా స్ప్రెడ్ చేసుకుందాము. చూసారు కదా, దోశల్ని వేసేసుకున్నాను. వేడివేడిగా దోశలు వేసుకొని అలాగే పల్లీ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.